హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. రూతు 2వ అధ్యాయము 12వ వచనము. యేసుక్రీస్తు వారి మహాప్రేమను బట్టి ఆయన అనుదినము మనలను ఆత్మీయంగాను అన్ని విషయాల్లో ధైర్యముగా మనము ముందుకెళ్ళినట్లు మరి ఆయన ఇచ్చుచున్న ఆశీర్వాదమును బట్టి, ఆయన మనకు చేస్తున్న వాగ్దానాలను బట్టి, ఆయన మనకుంటున్న ఆయన యొక్క తోడును బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. మరి ఈరోజు మనము ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి ఈ రోజంతా మనం చేసే పనుల్లో మరి ధైర్యం తెచ్చుకునే వారిగా నుందాము. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్పవారంటే మనం పరిశుద్ధ గ్రంథం చదివే కొందుగా ఆయన యొక్క గొప్పతనం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. నిజంగా ఆయన అంత గొప్ప కార్యాలు, ఆయనకు అసలు అసాధ్యమైనది ఏదీ లేదు. పరిశుద్ధ గ్రంథమంతా కూడా మరి ఎక్కడ ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నప్పుడు కానివ్వండి, మరి ఏ సమయంలోనైనా మరి ఎన్నో అవసరతలు, మరి ఎన్నో బలహీనతలు కలిగిన వేళ వాటి నుండి ఇక్కడ ఇడిపించలేకపోయాడు యేసుక్రీస్తు ప్రభు. ఇక్కడ వారు ఈ నష్టం పొందారు అన్నది లేదు. ఎందుకంటే ఆయన సర్వసృష్టికర్త. ఇంకా ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క తొందరపాటుతనంతో వారు తీసుకున్న కొన్ని నిర్ణయాలను బట్టి వారు శిక్షింపబడ్డారు. మళ్ళీ మరి మోషే మరి మళ్ళీ దేవునికి ప్రార్థించినప్పుడు, మరి నీ ప్రజల మీద నీవు దయచూపమని మోషే అడిగినప్పుడు మళ్ళీ మన ఇశ్రాయేలు ప్రజలందరి మీద దయచూపేవాడిగా వారిని మరి వారి ప్రయాణంలోనూ వారి ప్రతి అవసరతను తీర్చినట్టుగాను మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. పరిశుద్ధ గ్రంథమంతా ఎక్కడ చూసినా యేసుక్రీస్తు ప్రభువారు ఈ పని చెయ్యలేకపోయారు అన్న మాట మనకి ఎక్కడా కనపడదు. ప్రతి విషయంలో కూడా ఆయన ఎంత గొప్ప కార్యాలు చేశారు అనేదే మనకు కనిపిస్తుంది. మరి అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాము. అంత గొప్ప దేవుడు అనుదినము అనేక రీతులుగా ఇలా సేవకుల యొక్క వాక్యము ద్వారా, అలాగే అనేకుల విశ్వాసులు మరి కొన్ని విశ్వాసుల మాటల ద్వారా, వాక్య రూపంలో, మరి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, అలాగే మరి అనేక రీతులుగా మరి ఆయన నామాన్ని మహిమపరుస్తూ, మరి ఆయన నామాన్ని ఘనపరుస్తూ, మరి ఆయన గొప్పతనాన్ని, ఆయన అసలు ఎంత గొప్ప దేవుడు అనేది తెలియపరుస్తూ ఉండే అవకాశం, ఆయన్ని తెలుసుకునే అవకాశం మనందరము కలిగి ఉన్నందుకు నిజంగా మనందరము ఎంతో ధన్యులము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఇదివరకు ఆయన్ని తెలియపరచడానికి రేడియోలు లేవు, అలాగే యూట్యూబ్ ఛానల్స్ లేవు, పాస్టర్స్ ఎక్కువ మంది ఉండేవారు కాదు, మరి ఆయన్ని తెలిసిన విశ్వాసులు కూడా అంతగా ఉండేవారు కాదు. మరి ఉన్నవారు ఇప్పుడు ఈ పరిస్థితుల్లోనైతే మరి యేసుక్రీస్తు ప్రభువారంటే తెలియని వారు లేరు. మరి అతిగా విశ్వాసం ఉన్నవారు ఆయన్ని ప్రకటిస్తూ ఉన్నారు. మరి ఆయన్ని ప్రకటిస్తూ ఉన్న ఆ ప్రజలు, ఆ విశ్వాసుల దగ్గర నుండి మనం మన దేవుని యొక్క గొప్పతనాన్ని, మన దేవుని యొక్క ఆయన చేయు గొప్ప కార్యాలని మనం తెలుసుకునే అవకాశం మనం కలిగి ఉన్నందుకు నిజంగా మనం ఎంతో ధన్యులము. ఎందుకంటే మనకి ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానము సంపూర్ణమైన బహుమానము ఇచ్చేదనని యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన వాక్యము ద్వారా సెలవిస్తూ ఉండగా, ఆ సంపూర్ణమైన బహుమానం ఇచ్చే అర్హత ఆయనకుందా అని మనం గమనించుకున్నట్లయితే, మరి ఆయనకి సంపూర్ణమైన బహుమానం ఇవ్వగలిగిన శక్తి ఆయనకి మాత్రమే ఉందని మనకి సూటిగా తేటగా తెలియపరుస్తుంది పరిశుద్ధ గ్రంథం. కాబట్టి పరిశుద్ధ గ్రంథం అనుదినము చదివేవారిగానుంటే మనము మరింత జ్ఞానం పొందుకుంటాము. ఆ జ్ఞానము కేవలము ఏదో ఈ బైబుల్ విషయంలోనే అంటే దేవుణ్ణి మాత్రమే తెలుసుకుంటామని కాదు. ఆ జ్ఞానం ఈ లోకంలో మనం ఎలా జీవించాలి, ఎవరి మధ్య ఎలా జీవించాలి, మన పిల్లల్ని ఎలా పెంచాలి, మనము సమాజంలో ఎలా ఉండాలి, ఇలా మనకి అనేకమైన రీతులుగా ఎక్కడ ఎలా ఉండాలనే సంపూర్ణమైన జ్ఞానాన్ని మనకు తెలియపరుస్తుంది దేవుని యొక్క వాక్కు, ఈ పరిశుద్ధ గ్రంథం. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభువారు అనుదినము ఆయన పరిశుద్ధ వాక్యము ద్వారా, వాగ్దానాల ద్వారా మనల్ని బలపరుస్తున్నారు. కానీ ఆ బలాన్ని మనం ఇంకనూ బలపరుచుకోవడానికి మనం పరిశుద్ధ గ్రంథం చదివి ఇంకనూ దేవునికి దగ్గరగా నుండేవారిగా నుందాము. ఈరోజు ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. సంపూర్ణమైన బహుమానం అంటే కొంత ఆస్తి కలిగితేనో లేక మనకున్న అవసరతలు తీరుతోనో కాదు. పరిశుద్ధ గ్రంథం మనం చదివినప్పుడు ఆ పరిశుద్ధ గ్రంథము ద్వారా మనము ఎక్కడ ఎలా ఉండాలో మనకు తెలిసినప్పుడు మనకి ఆ యొక్క సంపూర్ణత అనేది దొరికినట్లే. ఎందుకంటే ఎక్కడ ఎలా ఉండాలో మనకి తెలిసినప్పుడు మనం ఎక్కడ ఫెయిల్యూర్ అనేది అవ్వము, ఎక్కడికి వెళ్ళినా కానీ అవమానం పొందుకోము. ఎందుకంటే ఆ జ్ఞానం మన దేవుడు మనకు తెలియపరుస్తున్నారు, మనకి నేర్పించున్నారు కనుక మనం ఎంతో ధైర్యంగా మరి హృదయము ఎంతో నిబ్బరముగా సంతోషముగా మనం ముందుకు సాగొచ్చు. కాబట్టి మరి ఈ లోకపరంగా ఒకవేళ కుటుంబంలో ఏదన్నా ఆపద, ఆరోగ్యపరంగా ఏదన్నా బలహీనత, లేక ఇంకా ఏమన్నా మానసికమైన ఇబ్బందులు అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క వాగ్దానం ద్వారా మరి వాటన్నిటి నుండి విడుదలిస్తానని, నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తానని ఆయన తెలియపరుస్తున్నారు. సో ఈ లోకపరంగా మనకి ఉన్న బలహీనతలు పోవడము, మనకి కావలసిన దేవుడు ఇవ్వడము, అది మనకు సంపూర్ణమైన బహుమానమే. కానీ మనము ఇంకను బలము, ఇంకను సంపూర్ణమైన బలము మనం పొందుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథం చదివేవారిగా ఉన్నప్పుడు మనము నిజంగా సంపూర్ణమైన బహుమానం పొందుకుంటాం. ఎందుకంటే ఆ బైబిల్ గ్రంథం చదివే కొందుగా ఆయన ఇచ్చు జ్ఞానము, ఆయన తెలుపు మాటలు, ఆ యొక్క తీయదనము, ఆ యొక్క మాధుర్యము అసలు హృదయాన్ని ఎంతగానో తాకుతూ ఉండగా మరి ఆటి ముందు ఈ లోకంలో ఎంతున్నను అవేమి కనులకు కనపడవు, మనకి తృప్తినివ్వవు. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎప్పుడైతే చదువుతూ అనుసరిస్తూ ఉంటామో అందులో మనకు వచ్చే ఆ తృప్తి, ఆ సంతోషం అనేది మనము దేవుడు మనల్ని పిలుచుకునే వరకు కూడా మనతోనే ఉంటుంది. కాబట్టి సంపూర్ణమైన బహుమానము అంటే ఈ లోకపరంగా ఒకవేళ ఉన్న బలహీనతలన్నిటి నుండి దేవుడు విడిపిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నారు. కానీ ఆత్మీయంగా సంపూర్ణమైన బహుమానం మనం పొందుకోవాలి అంటే పరిశుద్ధ గ్రంథం చదివేవారిగా, యేసయ్య నామాన్ని మహిమపరిచేవారిగా ఉందాం. అలాగే మరి యొక్క పరిశుద్ధ గ్రంథం పట్ల మనకి జ్ఞానము కావాలని, అలాగే ఎలా చదవాలని, మరి వాటిని ఎలా గుర్తుంచుకోవాలని, మరి ఆ యొక్క వాక్యాల్ని ఎలా అనుసరించాలని, ఆ యొక్క జ్ఞానము కోసము దేవుణ్ణి అనుదినము ప్రార్థించుకునే వారిగా నుందాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ దినమంతా, ఈ రోజంతా కూడా చేసే ప్రతి పనిలోనూ ఒకవేళ నీకు కలగవలసినవి, నీకు హక్కున్నవే నువ్వు పొందలేకపోతున్నావేమో, అంటే ఒకవేళ నీ ఇంట్లోనే నీకు అధికారం ఉంది, కానీ వాటిని ఇవ్వగలిగిన వారు నీ చేతికి వాటిని అప్పగించట్లేదేమో. ఒకవేళ నీలో ఒక టాలెంట్ అనేది ఉంది, అది ఆ స్కూల్లో నిన్ను గుర్తించట్లేదేమో, నీ ఆఫీస్లో గుర్తించట్లేదేమో, నువ్వు పనిచేసే దగ్గర బాగా కష్టపడుతున్నావు కానీ ఆ కష్టాన్ని గుర్తించట్లేదేమో. ఈ సమాజంలో చాలా నీతి నిజాయితీగా నిలబడుతున్నాము కానీ ఆ నీతి నిజాయితీని గుర్తించట్లేదేమో. వీటిని బట్టి ఇంకా నేను యేసయ్యని నమ్ముకున్నాను కానీ నాకు ఈ బలహీనత ఉంది అని వీటిని బట్టి ఇలా ఆందోళన చెందుతూ బాధపడుతూ ఉన్నవారికి మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజంతా మరి ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తానని ఆయన వాక్యము ద్వారా ఆయన వాగ్దానం చేస్తూ ఉండగా ఈ యొక్క వాగ్దానాన్ని మరి ఈ దినమంతా కూడా ఎత్తుబట్టి ప్రార్థన చేసుకుంటూ ఈ యొక్క వాగ్దానము ఖచ్చితంగా ఈరోజు నేను చేయు ప్రతి పనిలో కూడా నేను సంపూర్ణంగా అంటే పరిపూర్తిగా చాలా స్పష్టంగా అంటే తప్పేమీ లేకుండా క్లియర్గా అక్కడ బహుమానం కష్టానికి కానివ్వండి, చదువులో కానివ్వండి, ఏ విషయంలోనైనా సంపూర్ణంగా ఫలితాన్ని మనం పొందుకుంటాము. ఇది నా క్రీస్తు ప్రభువారు నాకు తెలియపరుస్తున్నారు అని నమ్మి మనము ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేసేవారిగా నుందాము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, మీకే స్తుతి స్తోత్రాలు వందనాలు ప్రభువా. గడిచిన కాలము కాపాడిన దేవా, గడవబోయే కాలమును మాకు మీరు తోడై ఉండండి ప్రభువా. ఇదిగో ప్రభువా, నీ యందు బలపడడానికి నాయన మీ యొక్క పరిశుద్ధ గ్రంథం ద్వారా సంపూర్ణమైన బహుమానం ఇస్తానని నీ యొక్క వాగ్దానం ద్వారా మాకు తెలియపరిచావు. మీకు వందనాలు ప్రభువా. మరి ఇంకను అన్ని విషయాల్లో ఆర్థికంగా కానివ్వండి ప్రభువా, ఆత్మపరంగా కానివ్వండి, సమాజంలో నలుగురిలో ఉన్నప్పుడు సమస్తంలో కూడా ప్రభువా నా దేవా, ఇదిగో ప్రభువా, నీ బిడ్డలుగా మేము సంపూర్ణమైన బహుమానం పొందుకొని వేరొకరికి మాదిరికరంగా మేము ఉన్నట్లుగా మీ కృప ఈ దినము ఈ క్షణమే మాపై కురిపించి నాయన మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.